ఉద్యోగాలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ పాపం జీవితాన్ని వాళ్ళు ఫలంగా పెట్టి టైం వేస్ట్ చేసుకుంటున్న యూత్కి ఎలర్ట్ చేయాలి. ఆ ఏరియా ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, ఎంఆర్ఓలు పల్లెటూళ్ళకు రావాలి. ఆఫీసుల్లో కూర్చొని సంతకాలు పెడితే డెవలప్ కాదు దేశం. దేశం డెవలప్ అవ్వాలంటే ఆ అధికారులు, ఆ నాయకులు, లీడర్లు కదలాలి, బయటకు రావాలి. బయటకు వచ్చి పల్లెటూర్లు సందర్శించి యూత్కి సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణ ఈ సింగపూపాలెంలో యూత్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కష్టపడుతున్నారు, ఎంతమంది ఇలాంటి గేదెల ఫాములు పెట్టారు, మిల్క్ స్వచ్ఛమైన ఆహారాన్ని బయటకి ఎంతమందికి ఇస్తున్నారు, ఇదంతా కూడా వాళ్ళు సర్వే చేసి వాళ్ళ డెవలప్మెంట్కి సహాయం చేయాలి. ఇది ముఖ్యంగా ఈ సింగభూపాలెం అనేది గ్రామంలో మేము ఎందుకంటే మాట్లాడుతున్న వీడియో ఎందుకు చేశామంటే, నేను ఇన్ని పల్లెటూర్లు చూసా, దాదాపు ఒక 10,000 పల్లెటూర్లు చూసా, కానీ ఈ విధంగా ఈ సింగభూపాలెంలో మాత్రమే ఆవులు, గేదెలు, బర్రెలు, గొర్రెలు, మేకలు అన్నీ కనబడుతున్నాయి. ఇక్కడే కనబడుతున్నాయి, వేరే చోట్ల లేవు. మొత్తం నాశనం చేసేస్తున్నారు, పెంచట్లేదు. షోకులకు అలవాటు పడి, లైట్లకు అలవాటు పడి, సోకులకు అలవాటు పడి సిటీలు పారిపోతున్నారు యూత్. దయచేసి యూత్ సిటీలకు వెళ్ళొద్దు, సిటీల్లో ఏం లేదు. జీవితాలు పాడు చేసుకుని ఆరోగ్యాలు చెడగొట్టుకొని 10,000కి 5,000కి జాబులు చేసి వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టడం తప్ప ఏం లేదు యూత్. దయచేసి సిటీలకు వెళ్ళకండి, మీరు సిటీలకు వెళ్ళి పాడైపోకండి. పల్లెటూళ్ళలో నిజమైన ధనం ఉంది. సిటీలో 1,00,000 రూపాయలు పల్లెటూరులో, అదే పల్లెటూరులో 2 నెలలకు 2 లక్షలు సంపాదించవచ్చు. కాకపోతే మీరు తెలివిగా వ్యవహరించాలి. ఓకే ఓకే సాయి కుమార్, సాయి ప్రసాద్, బాగుందా వీడియో, నచ్చిందా? మీ మరి ఇక్కడ మన ఊర్లో చాలామంది యూత్ ఉన్నారు, వాళ్ళందరినీ సపోర్ట్ చేద్దాం. ఎమ్మెల్యే గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి, కలెక్టర్ గారిని రప్పిద్దాం. చూడాలి, వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటే పనులు జరగవు. అది కనుక 100 యూత్కి కూడా చెప్తున్నా కదా, లీడర్లు అందరూ కూడా, ప్రభుత్వ అధికారులు, లీడర్లు, నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ పల్లెటూర్ల వైపు దృష్టి పెట్టి పల్లెబాట పట్టండి, పల్లెపాట పట్టండి, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచండి, యూత్కి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ యూత్, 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 యూతే ఇక్కడ డెవలప్మెంట్కి కనుక యూత్కి సపోర్ట్ చేయాలని కోరుతున్నాము మా యొక్క BioTechInTelugu channel ద్వారా. దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని ముఖ్యంగా లైక్, షేర్ చేసి తర్వాత మీరు ఈ యొక్క సబ్స్టెన్స్ ఈ యొక్క వీడియో ద్వారా అందరినీ కూడా మేల్కొల్పాలి. దీని కాన్సెప్ట్ ఏంటంటే అందరూ బాగుండాలి, కల్తీ ఆహారాన్ని నిర్మూలించాలి. నిర్మూలించాలి అంటే జనాలు పెరుగుతున్నారు కనుక శ్రమ చేసి పండించేటోళ్ళు కూడా పెరగాలి, అంటే రైతులుగా మారాలి యూత్. పెద్దోళ్ళు అయిపోయింది, వాళ్ళ వయసు అయిపోయింది, వెళ్ళిపోతారు వాళ్ళు. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా మొత్తం చూడ. ఓకే సాయి, ఇక్కడ చూడండి, వీళ్ళు చక్కగా ఒక కాంపౌండ్ కట్టుకున్నారు. ఇంతవరకు ఒక 20 ఎన్ని గేదెలు పడతాయి దీంట్లో? మొత్తానికి ఒక 50 గేదెలు పెంచొచ్చా? దీని కెపాసిటీ 50 గేదెలు పెంచొచ్చట. ఇలా ప్రస్తుతానికైతే 15, 10, 12 ఉన్నాయి. కనుక యూత్.